పోలీసుల దాడిలో గాయపడిన ఆశా వర్కర్లను ఉస్మానియా ఆసుపత్రిలో పరామర్శించి ధైర్యం చెప్పిన B R S party working president K T R మరియు మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, జగదీష్ రెడ్డి, మహ్మద్ అలీ, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి.
జరిగింది. మేమందరం నీతో ఉన్నాము, నువ్వు బాధపడకు. నువ్వు చేసింది నిన్న మామూలు విషయం కాదు. నువ్వు ధైర్యంగా ఉండు. మేము నీకోసం అసెంబ్లీలో మేము కొట్లాడుతున్నాం. అసెంబ్లీలో ఆశాల తరఫున మేము కొట్లాడుతున్నాం. నువ్వు ధైర్యంగా ఉండండి కదా, అర్థమైందా? టెన్షన్ పడకు. నీ పిల్లలు నీ పిల్లలకు కూడా నేను కలిసి ధైర్యం చెప్తాను. ఇక్కడ మోత్కూరా మీ వాళ్ళకు జగదీష్ రెడ్డి సార్ పోయి ధైర్యం చెప్పొస్తాడు. కావాలంటే అవసరం అయితే ఇంటికాడికి కూడా పోయేస్తాడు. తుంగతుర్తి తెలుసు, ఆయన అక్కడనే కదా, సార్ది నాగారం. అందుకే సార్ ఇంటికి అవసరమైతే ఇంటికాడ దాకా పోయేస్తాడు అంటున్నా నీకోసం. సారు తెలుసు కదా.
నిన్న పడిపోతే సార్ రాలేని పరిస్థితిలో ఉన్నా నేను. బయట ఉన్న ఏడుపు ఒకటే ఏడుపు నాకు.
నువ్వేం చేస్తున్నావు?
నేను మోటు పని చేస్తాను, గ్రానైట్ పని.
గంట సేపు మీ ఫ్యామిలీ మీరు మాట్లాడుకోరి. ఒకవేళ ఈడ ఈడ ఓకే అనుకుంటే ఈడ, లేదంటే.